మన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించడం ఈ దేశ పౌరులుగా మన కర్తవ్యం. ప్రాచీన కళలు కనుమరుగవుతున్న ప్రస్తుత రోజుల్లో కర్రసాముకు ఆదరణ పెరుగుతోందని అఖాడా నిర్వాహకులు కంది నాగరాజు తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది నాగరాజు ప్రాచీన కళకు జీవం పోస్తూ తన తండ్రి కంది రాజయ్య ఆశయాలను కొనసాగిస్తున్నాడు. హనుమాన్ అకాడమీలో ఇటీవల స్థానిక MLA Makkan Singh Raj Thakur చేతుల మీదుగా శిక్షణ తరగతుల్ని ప్రారంభించి యువతకు శిక్షణ అందిస్తున్నారు. మాస్టర్ నాగరాజు అందిస్తున్న ప్రోత్సాహంతో యువత ఉత్సాహంగా ఈ ప్రాచీన క్రీడను నేర్చుకోవడానికి ముందుకొస్తున్నారు. పూర్వం రోజుల్లో యుద్ధ కళల్లో భాగంగా Karrasamu, Katthi Samu, బల్లెంతో యుద్ధాలు వంటి వాటిని నిపుణులైన గురువులచే శిక్షణ అందించేవారు. కానీ కాలం మారుతున్న కొద్దీ ఈ కళలు మరుగున పడిపోతున్నాయి. ఆత్మరక్షణ కోసం కరాటే, martialarts వంటి వాటి వైపు నేటి యువత ఆకర్షితులవుతున్నారు. హనుమాన్ అకాడమీ అనేది ఈ ప్రాంతంలో చిరస్థాయిగా నిలవాలనే ఉద్దేశంతో దసరాకు వారం రోజుల ముందు నుంచే ఎన్టీపీసీలోని విశ్వభారతి పాఠశాల ప్రాంగణంలో ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. పండగ రోజు జరిగే ఉత్సవాల్లో శిక్షణ పొందిన విద్యార్థులచే విన్యాసాలు ప్రదర్శిస్తామని మాస్టర్ తెలిపారు. శారీరక వ్యాయామం, మానసిక ఉల్లాసంతో పాటు మహిళల ఆత్మరక్షణకు Karrasamu, Katthi Samu ఎంతో ఉపయోగపడుతుంది అన్నారు.
ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో గత 25-30 సంవత్సరాలుగా శ్రీ హనుమాన్ అఖాడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కీర్తిశేషులు కంది రాజయ్య మా నాన్నగారి స్ఫూర్తితో ఈ యొక్క విశ్వభారతి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు Karrasamu, Katthi Samu, డాలు తదితర విన్యాసాలలో శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులు ఉత్సాహంగా ఈ యొక్క శిక్షణను తీసుకుంటున్నారు. ఇదే స్ఫూర్తితోని ఈ యొక్క జరగబోయే దసరా ఉత్సవాలలో అఖాడా ప్రదర్శనను విజయవంతంగా ప్రదర్శించడం జరుగుతుంది.
పేరు హరిణి. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఇక్కడ శ్రీ హనుమాన్ అఖాడా గత 3 సంవత్సరాలుగా నేను ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నాను. ఇది నా ఆత్మరక్షణకు బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలాంటి శిక్షణను తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.